హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నది కామెంట్ బాక్స్లో తెలపండి. అయితే ఈరోజైతే మీషో నుండి ప్రోడక్ట్ తెప్పించాను. పింక్ బుట్టాలు వన్ స్టెప్ చంపసారి మీకు కట్ చేసి చూపించాను చూడండి. ప్యాకింగ్ అయితే చాలా బాగా నీట్గా చేశారండి. లోపల బబుల్ పెట్టారు, పైన ప్లాస్టర్ వేశారు. మనకు ఐటెం బాగా నీట్గా అందేలాగా చేశారు చూడండి. పింక్ బుట్టలు చాలా బాగున్నాయండి. అలాగే వన్ స్టెప్ చంపసారి కానీ చూపిస్తున్నాను చూడండి. బాగా బబ్బులు చుట్టారు, నీట్గా ప్యాకింగ్ అయితే చేశారండి. దీనికని చాలా బాగుందండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా ఉన్నదన్న కామెంట్ బాక్స్లో అయితే తెలపండి. బ్యూటిఫుల్గా ఉందండి ఇదైతే. అక్కడక్కడ పూస వచ్చి వన్ స్టెప్ చంపసారి చాలా బాగుంది. ఇది పింక్ బుట్ట అండి. చూడండి, మన గోల్డ్ బుట్టకి ఎలా వచ్చారో అలాగ ఇచ్చారు మరలు కానీ బ్యూటిఫుల్గా ఉందండి. మన గోల్డెన్ కోటింగ్ మా పూస చాలా బాగుందండి. శారీ మీదకి లంగా ఓణి మీదకి బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఫంక్షన్లకైతే ఇంకా చాలా బాగుంటాయండి పెట్టుకుంటే. బాగుండి, చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. బాయ్ అండి.